Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈ రోజు రెసిపీ వచ్చేసి కిలాల చేపల పులుసు అండి. ఈ చేప రుచి కానీ పులుసు టేస్ట్ కానీ ఏదైనా సరే అచ్చు పులస చేప టైప్లోనే ఉంటుందండి. కాకపోతే ముళ్ళు ఎక్కువగా ఉంటుంది కానీ టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇది దీన్ని తినే విధంగా తింటే, ముళ్ళులు చూసుకుని తింటే మాత్రం రుచి అస్సలు వదలరు అనమాట, అంత బాగుంటుంది. ఇది బెండకాయ వేసి కానీ టమాటా వేసి కానీ పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇది ఉదయం పెట్టుకుని సాయంత్రం పూట తింటే ఇంకా బాగుంటుంది. ఇంక ఈ వీడియో నేను ఎలా చేసానో మొత్తం చూడండి. నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి, బయట నుంచి ఇలా బాగు చేయించి తీసుకొచ్చేసారు. కిలోల చేపలు ఇలా ఉంటే పులుసు ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. ఏమో ఈ చేపలు వచ్చి కాస్త ముళ్ళులు అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి, రుచి అయితే బాగుంటుంది. ఇది చాలా మందికి తెలిసే ఉంటది. ఇంకా ఇది చింతకాయ కూడా వేసి వండుకుంటారనమాట. మొత్తం ఇది ఒకసారి బాగా వాటర్ వేసేసి రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసేసిన తర్వాత ఇలా ఉప్పు కారం అనేది కొద్దిగా వేసుకుని ముందుగానే చేపలకి పట్టించేసుకోవాలి. చేపల కూర ఎప్పుడు చేసినా కానీ ఇలా ముందుగా పట్టించేసుకుంటే వండిన తర్వాత వెంటనే తినేటప్పుడు ఎప్పుడైనా సరే ఉప్పు ముందుగానే పట్టిస్తాం కాబట్టి ఉప్పు కారం అనేది ఉంటుందండి. ఇలా పట్టించేసిన తర్వాత పక్కన పెట్టేసుకుందాము. ఇంకా చింతపండు అయితే చూడండి, చింతపండు మీ పులుపుకు తగ్గట్టుగా వేసుకోండి. ఒకసారి బాగా కడిగిన తర్వాత వాటర్ వేసి ఇలా ఒక ఐదు నిమిషాలు నానిపోయిన తర్వాత చింతపండుని బాగా పిసికేస్తే మనకి వెంటనే జ్యూస్ వచ్చేస్తుందండి. చూడండి, ఇది కూడా జ్యూస్ తీసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కూరకి రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఆనియన్ టమాటా మనం మిక్సీ పట్టుకుందాము. ఒక ఆనియన్ అయితే కట్ చేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో వెల్లుల్లి రబ్బలు, చిన్న అల్లం, జీలకర్ర పావు టీ స్పూను వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మూడు గ్రైండ్ అవ్వకపోతే కొంచెం వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోండి. తర్వాత ఒక ఆనియన్ టమాటాలు కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి ఈ విధంగా అనమాట. ఇది కూడా పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి అయితే పెట్టుకుందాము. చేపలకి ఎప్పుడు పెద్ద కళాయి పెట్టుకోవాలి. నేను ఆల్మోస్ట్ ఇందులోనే కర్రీస్ ఎక్కువ చేస్తూ ఉంటానండి. ఇంకో ఆయిల్ వేసుకోండి. నేను రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్ అయితే కట్ చేసేసుకుని వేసుకోవాలి. వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చింది, బ్రౌన్ కలరు. ఇప్పుడు మిక్సీ పట్టుకుని ఈ మిశ్రమాన్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మాడకుండా చూసుకోండి. స్టవ్ని లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అయితే వేసుకుందామండి. ఆనియన్ అంతా బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయి ఆయిల్ పైకి వచ్చేసేలా ఉండాలన్నమాట. అలా ఉండాలి. చూడండి, ఆయిల్ అంతా ఆనియన్ అబ్జర్వ్ చేసుకొని వాటర్ అంతా ఇంకిపోయింది ఆనియన్లోది. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని అలాగే కారం వేసుకోండి మీ స్పైసీ తగ్గట్టుగా. రుచికి తగ్గ ఉప్పు కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఉప్పు కారం అనేది మీ ఇష్టం ఫ్రెండ్స్, మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి.
కానీ నాన్ వెజ్ కూరల్లో ఉప్పు కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులో వాటర్ అనేది వేసుకోండి. చూడండి, వాటర్ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వండి ఉల్లిపాయ అనేది. చూడండి, ఒక నిమిషం తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు అనేది వేసేసుకోవాలి. ఇందులో వేసిన తర్వాత కొంచెం వాటర్ కూడా వేసుకోండి. పులుపు కూడా మీ ఇష్టం ఫ్రెండ్స్, మీకు ఎక్కువ కావాలి అనుకుంటే, కొంచెం పుల్లగా ఉండాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం వాటర్ కూడా వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలిపేసి ఇలా ఈ పులుసు మరిగే టైంలో ఈ చేపలు అనేది ఇందులో వేసేసుకోవాలి. పులుసుతో పాటు ఉడికితే చేప అనేది రుచిగా ఉంటుందండి. ఇలా అన్నీ వేసేసిన తర్వాత ఇంకేమీ గరిటతో కలపద్దండి. కలపకుండానే మూత పెట్టేసి స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వండి పులుసుతో పాటు చేపల్ని. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత ఫిష్ త్వరగానే ఉడికిపోతుంది కాబట్టి పెద్దగా ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం ఉండదండి. పులుసు మాత్రం కొంచెం దగ్గర పడే వరకు అయితే మరగనివ్వాలి. చూడండి, ఇంకా పులుసు అనేది మరగాలన్నమాట. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నేను వేసిన ఉప్పు అయితే సరిపోలేదు, అందుకని చెప్పి మళ్ళీ వేసానండి. ఇప్పుడు గరిటె పెట్టకుండానే గుడ్డతో పట్టుకొని కళాయి అయితే తిప్పేసి మళ్ళీ మూత పెట్టి ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. చూడండి, టూ మినిట్స్ తర్వాత ఇలా మీరు కొత్తిమీర వేసుకుని పులుసునైతే దగ్గరగా మరగనివ్వాలి. దీంట్లో టేస్ట్ కోసం నేను ఒక అర టీ స్పూను పంచదార అయితే వేస్తున్నానండి. షుగరు మీరు చేపల కూరలో షుగర్ ఏంటా అనుకుంటారు, కాకపోతే ఆ షుగర్ వేయడం వల్ల చేపల పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడో మా అత్తగారు చెప్పిన అదే అది నేను అప్పటి నుంచి అలాగే చేస్తూ ఉంటాను. పులుపుకి ఆ తీపికి మంచి కమదనం వస్తుందండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే షుగర్ అనేది స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని పులుసు కొంచెం దగ్గరగా అయ్యే వరకు ఇలా మరగనివ్వండి. ఎక్కువసేపు అవసరం ఉండదండి. మరీ పలచగా ఉండకుండా మరీ తక్కువగా ఉండకుండా ఇలా కొంతసేపు ఒక నిమిషం పాటు ఇలాగా మరగనిస్తే సరిపోతుంది. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మళ్ళీ కొంచెం కొత్తిమీర అయితే నేను వేసాను. వేసిన తర్వాత చూడండి, మంచి కలర్తో మంచి టేస్ట్గా ఉంది. చేపలు కూడా ఎక్కడ ఇడిపోలేదు చూసారా, పీస్ పీస్గానే చేప చేపగానే ఉన్నాయి మొత్తం. ఈ పులుసు అయితే మాత్రం చాలా బాగుంటుందండి. నైట్ చేసుకుని ఉదయం తిన్నా బాగుంటుంది, ఉదయాన్నే చేసి సాయంత్రం పూట తిన్నా కూడా ఫిష్ పులుసు అనేది అందరికీ నచ్చుతుందండి. నాన్ వెజ్ తినే వాళ్ళకి కంపల్సరిగా పులుసు తినే టైంలో పులుసులు దొరకకపోతే ఈ విధంగా ఈ చేపలు చేసుకుని తింటే మాత్రం భలే ఉంటుందండి. ఇందులో బెండకాయ వేసుకుంటే ఇంకా బాగుంటుంది, చింతకాయ పులుసు అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా పులుసు అయితే రెడీ అయిపోయింది మనకి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడెప్పుడు కూర అయిపోద్ది, ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్నానండి. అంతే అండి. ఇంకా చూడండి, ప్లేట్లో వేసుకుంటే మామూలుగా లేదు ఫిష్ అనేది. చూసారా ఫ్రెండ్స్, చూస్తుంటే నోరు ఊరుతుందా మీకు? ఇంకా వీడియో కూడా నచ్చే ఉంటుందండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదండి. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది ఫ్రెండ్స్.
ప్లీజ్.
ఇంకా ఈ వీడియో ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలా చేశారో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.